లోక్సభ ఎన్నికలకు తెలంగాణలో కొత్త వ్యూహం రచిస్తుంది కాంగ్రెస్ పార్టీ. మారుతున్న సమీకరణాలకు అనుగుణంగా ఎత్తుగడలు వేస్తుంది. బీఆర్ఎస్ నుంచి వచ్చిన నేతలకు ఎంపీ టికెట్లు ఇస్తుందని తాజాగా ప్రచారం జరుగుతుంది. ఈ క్రమంలోనే మల్కాజ్గిరి, చేవెళ్లలో కొత్త పేర్లు తెరపైకి వస్తున్నాయి. నిన్నటి వరకు చేవెళ్ల ఎంపీ టికెట్ రేసులో patnam sunitha mahinder reddy పేరు వినిపించింది. తాజాగా ఇదే చేవెళ్ల సీటుకు ఎంపీ రంజిత్ రెడ్డి పేరును కాంగ్రెస్ పరిశీలిస్తున్నట్లుగా సమాచారం. patnam sunitha mahinder రెడ్డిని మల్కాజ్గిరికి పంపుతారని చెబుతున్నారు. అయితే బీఆర్ఎస్ బీజేపీ నుంచి వలసలు ఊపందుకోవడంతో వస్తున్న నేతల స్థాయి, వారి ప్రభావానికి అనుగుణంగా ఎత్తులు ఎత్తుగడలు వేస్తుంది కాంగ్రెస్ పార్టీ. పార్లమెంటుకు పోటీ చేసే తెలంగాణ కాంగ్రెస్ అభ్యర్థుల జాబితాలో అనూహ్య మార్పులు జరిగాయి. తెలంగాణ కాంగ్రెస్ స్క్రీనింగ్ కమిటీ రూపొందించింది. ఏఐసీసీకి పంపిన ఆశావాహుల జాబితాలో లేని వారే ఎక్కువ మంది ఫైనల్ లిస్టులో ఉండబోతున్నారు. వారం క్రితం ఫైనల్ చేసిన లిస్టులో తాజాగా 6 మార్పులు చేశారు. దీంతో 6 చోట్ల ఎవరూ ఊహించిన విధంగా కొత్త అభ్యర్థులు తెర మీదకి రాబోతున్నారు. ఏఐసీసీ ఎప్పటికప్పుడు చేస్తున్న ఫ్లాష్ సర్వేల ఆధారంగానే చివరి క్షణం మార్పులు జరుగుతున్నట్లుగా తెలిసింది.
తెలంగాణలో అధికార కాంగ్రెస్ పార్టీలో లోక్సభ అభ్యర్థుల ఎంపిక ఒక పట్టాన కొలిక్కి రావడం లేదు. తాజాగా 6 చోట్ల కొత్త అభ్యర్థులను రంగంలోకి దించాలని ఏఐసీసీ నిర్ణయించింది. దీంతో తెలంగాణ కాంగ్రెస్ స్క్రీనింగ్ కమిటీ రూపొందించిన జాబితాను పక్కన పెట్టినట్లయింది. తెలంగాణలోని 17 స్థానాలకు గాను 4 చోట్ల ఏఐసీసీ ఇప్పటికే అభ్యర్థులను ప్రకటించగా మరో 6 చోట్ల అభ్యర్థుల విషయంలోనూ పెద్దగా వివాదం లేదు. ఇప్పటికే మహబూబాబాద్ నగర్, నల్గొండ, మహబూబాబాద్, జహీరాబాద్ అభ్యర్థులను కాంగ్రెస్ ప్రకటించింది. అయితే కరీంనగర్లో ప్రవీణ్ రెడ్డి, నిజామాబాద్ లో జీవన్ రెడ్డి, మెదక్లో నీలం మధు, పెద్దపల్లిలో ఘట్టం వంశీ, భువనగిరిలో కోమటిరెడ్డి కుటుంబ సభ్యుల్లో ఒకరు పోటీ చేయడం దాదాపు ఖాయమైంది. నాగర్ కర్నూల్లో మొన్నటి నుంచి పోటీలో ఉన్న mallu ravi, సంపత్లలోని ఒకరు ఖరారు కానున్నారు. నామమాత్రమైన హైదరాబాద్ ను వదిలేస్తే ఖరారు కావాల్సిన 6 సీట్లే ఈ విషయంలో ఎప్పటికప్పుడు మార్పులు చేర్పులు అనివార్యం అవుతూ ఉండటంతో తుది జాబితాలో భారీ ట్విస్టులు ఉండబోతున్నాయి. దేశంలోనే అతిపెద్ద నియోజకవర్గమైన మల్కాజ్గిరిలోని ఇప్పటికీ నలుగురు అభ్యర్థులు మారారు. బీజేపీ తన మొదటి జాబితాలోనే మల్కాజ్గిరి అభ్యర్థిగా ఈటల రాజేందర్ను ప్రకటించడంతో పాటు ఏకంగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీయే అక్కడ ప్రచారం చేసి వెళ్లారు. బీజేపీకి ధీటైన అభ్యర్థి కోసం కాంగ్రెస్ అన్వేషణ సాగుతోంది. మాజీ మంత్రి మల్లారెడ్డి కుటుంబాన్ని కాంగ్రెస్ లో చేర్చుకుని ఆయన కొడుకు భద్రారెడ్డికి కాంగ్రెస్ టికెట్ ఇస్తారని మొదట భావించారు. కానీ అందుకు ఏఐసీసీ గ్రీన్ సిగ్నల్ ఇవ్వలేదు. దీంతో సినీ హీరోలు అల్లు అర్జున్ మామ చంద్రశేఖర్ రెడ్డిని బరిలోకి దించాలని అనుకుంటున్నారు. బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే మర్రి జనార్దన్ రెడ్డిని కూడా తయారు చేశారు. దీంతో చివరికి వారిద్దరికీ కాకుండా ఇటీవలే కాంగ్రెస్ లో చేరిన వికారాబాద్ జెడ్పీ చైర్పర్సన్ సునీత మహేందర్ రెడ్డికి చేవెళ్లకు బదులుగా మల్కాజిగిరి టికెట్ దక్కే అవకాశం ఉంది. చేవెళ్ల సీటు విషయంలో కూడా మొదటి నుంచి దాగుడు మూతలు జరిగాయి. మాజీ మంత్రి ఎమ్మెల్సీ పట్నం మహేందర్ రెడ్డి, ఆయన భార్య వికారాబాద్ జెడ్పీ చైర్పర్సన్ సునీత మహేందర్ రెడ్డిని కాంగ్రెస్ లో చేర్చుకున్నారు. సునీతకే టికెట్ దాదాపు ఖరారైంది. అయితే అనుకోకుండా మార్పు జరిగింది. బీఆర్ఎస్ సిట్టింగ్ ఎంపీ chepala ranjith reddy ని కాంగ్రెస్ లో చేర్చుకున్నారు. ఆయనకే చేవెళ్ల టికెట్ ఖరారు చేయనున్నారు.
మొదటి నుంచి తలనొప్పిగా ఉన్న ఖమ్మం సీటు ఇప్పటికీ సమస్యగానే ఉంది. మొదట సోనియా గాంధీని, తర్వాత రాహుల్ గాంధీని ఖమ్మం నుంచి పోటీ చేయించాలని ప్రయత్నాలు సాగాయి. వారిద్దరూ నో చెప్పడంతో పోటీలో ఉన్న వారిలో ఒకరిని ఎంపిక చేయడం పెద్ద సమస్యగా మారింది. మొదట మాజీ ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క భార్య నందిని, మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి సోదరుడు ప్రసాదరెడ్డి పోటీలో ఉండేవారు. కానీ ఇప్పుడు ఆ జాబితా పెరిగిపోయింది. ఒక్క లోక్సభ సీటునైనా కమ్మ సామాజిక వర్గానికి కేటాయించాలని డిమాండ్ ముందుకు వచ్చింది. దీంతో అక్కడి నుంచి Vankalapati Rajendra Prasad, PCC working president Kusuma Kumar పేర్లు పరిశీలనకు వచ్చాయి. దీంతో మరోవైపు సీనియర్ నేత వి హనుమంతరావు కూడా ఖమ్మం సీటు తనకే కావాలని పట్టుపడుతున్నారు. దీంతో ఖమ్మం ఎవరికి దక్కుతుందో చివరి వరకు చెప్పే పరిస్థితే లేదు. హైదరాబాద్ నడిబొడ్డున ఉన్న సికింద్రాబాద్ నియోజకవర్గంలో కూడా ఊహించని పరిణామాలు చోటు చేసుకున్నాయి. ఈ సీటును మాజీ ఎంపీ అంజన్ కుమార్ యాదవ్ ఆశించారు. ఆయన కొడుకు అనిల్ కుమార్ కు రాజ్యసభ సీటు ఇవ్వడంతో అంజన్ ఆశలు వదులుకోవాల్సి వచ్చింది. బీఆర్ఎస్ కు చెందిన మాజీ మేయర్ బొంతు రామ్మోహన్ ను కాంగ్రెస్ లో చేర్చుకున్నారు. ఆయనకే టికెట్ అని ప్రచారం జరిగింది. అయితే తాజాగా ఖైరతాబాద్ ఎమ్మెల్యే danam nagender ను కాంగ్రెస్ లో చేర్చుకున్నారు. దీంతో దానం కూడా ప్రధాన పోటీదారు అయ్యారు. వరంగల్ నుంచి మొదట అద్దంకి దయాంకర్ ను బరిలోకి దించాలని అనుకున్నారు. అయితే వరంగల్ పార్లమెంట్ నియోజకవర్గంలో మాదిగ ఓట్లు ఎక్కువగా ఉండటంతో ఆయన పేరును పక్కన పెట్టారు. మాజీ పోలీస్ అధికారి దొమ్మాటి సాంబయ్య పేరు పరిశీలించారు. ఒక దశలో మాజీ ఉప ముఖ్యమంత్రి తాటికొండ రాజయ్యను కూడా పార్టీలో చేర్చుకుని టికెట్ ఇవ్వాలని అనుకున్నారు. తాజాగా బీఆర్ఎస్ సిట్టింగ్ ఎంపీ పసునూరి దయాకర్ ను పార్టీలో చేర్చుకోవడంతో ఆయన పోటీలోకి వచ్చారు. ఆదిలాబాద్ లో కూడా అభ్యర్థి ఫైనల్ కాలేదు. ఇక్కడ బీజేపీ, బీఆర్ఎస్ నుంచి ఆదివాసీ అభ్యర్థులు రంగంలోకి దిగనున్నారు. దీంతో కాంగ్రెస్ కూడా ఆదివాసీల వైపే మొగ్గు చూపే అవకాశం ఉంది. ఖానాపూర్ ఎమ్మెల్యే yedama bojju పేరు ప్రముఖంగా వినిపిస్తుంది. బీజేపీ ఎంపీ సోయం బాపురావును పార్టీలోకి తీసుకుని టికెట్ ఇచ్చే విషయాన్ని కూడా ఏఐసీసీ పరిశీలిస్తుంది. ఏ నియోజకవర్గంలో ఎవరిని అభ్యర్థిగా నిలబెట్టాలనే విషయంపై ఏఐసీసీ పెద్దలు ఎప్పటికప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, రాష్ట్ర కాంగ్రెస్ నాయకులతో సంప్రదింపులు జరుపుతున్నారు. అయితే సామాజిక సమీకరణాలు, సీనియర్ నాయకుల విజ్ఞప్తులు, ఫ్లాష్ సర్వేలు ఫలితాలను బేరీజు చేసుకుంటూ అభ్యర్థుల జాబితాకు సవరణలు చేస్తున్నారు.
రైట్, ఇదే విషయానికి సంబంధించి మరో సమాచారం మా ఇన్పుట్ ఎడిటర్ శ్రీకాంత్ అందిస్తారు. Srikanth.
Soujanya, good afternoon. So మొత్తానికి అంటే రేవంత్ రెడ్డి ఈ రోజు మాట్లాడిన మాటల్లో తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత 100 రోజుల పాలన పూర్తయినటువంటి నేపథ్యంలో ఈరోజు రేవంత్ రెడ్డి చాలా సంచలనమైనటువంటి వ్యాఖ్యలు చేయడం జరిగింది. మొదటి గేట్ ఎత్తినం, ఇక ఇక్కడ నుంచి అంటే ఒక పార్టీ ప్రెసిడెంట్ గా, టీపీసీసీ అధ్యక్షుడిగా, పార్టీ నాయకత్వంగా ఆయన మాట్లాడినటువంటి మాటలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. బీఆర్ఎస్ పార్టీ ఖాళీ కాబోతోందంటూ కూడా చెప్పడం జరిగింది. ఇక గేట్లు ఎత్తినాం, ఇక వచ్చే వాళ్ళు ఎంతమంది ఉంటారో మీరే చూడండి, సస్పెన్స్ మాత్రం ఉంటుంది, వస్తుంటే మీరు చూస్తూ ఉండండి అంటూ కూడా మీడియా ప్రతినిధులతో మాట్లాడింది మాత్రం స్పష్టంగా కనిపిస్తోంది. సో పార్లమెంట్ ఎన్నికలు సమీపిస్తున్నటువంటి వేళ ఇప్పటికే దేశవ్యాప్తంగా ఎన్నికల కోడ్ అమల్లోకి వచ్చేసింది. సో ఇట్లాంటి నేపథ్యంలో రాజకీయ వ్యూహం ప్లస్ ఎన్నికల్లో గెలవాల్సినటువంటి వ్యూహం, ఈ రెండు కూడా ప్రస్తుతానికి అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీకి ఇంపార్టెంట్. మరి ముఖ్యంగా దీంట్లో రేవంత్ రెడ్డి వ్యూహంలో ఒక భాగాన్ని మనం స్పష్టంగా చూడొచ్చు. తెలంగాణలో అంటే తెలంగాణ రాష్ట్రంలో ఒక మెదక్ నుంచి ఒక విషయం అటు ఉంచితే కనుక అక్కడ బీఆర్ఎస్ పార్టీకి అంటే సానుకూలమైనటువంటి ఫలితాలు రావడం జరిగింది. బట్ హైదరాబాద్ లో మాత్రం అంతగా ఎక్కడ కాంగ్రెస్ పార్టీ ప్రభావం లేదు. సో ఇట్లా నేపథ్యంలో ఈసారి ఎంపీ స్థానాలతోటి హైదరాబాద్ లో తన ప్రభావం చూయించుకోవాలన్నది మాత్రం రేవంత్ రెడ్డి స్పష్టంగా ఆ వే ఆఫ్ థాట్ మాత్రం రాజకీయ వ్యూహం స్పష్టంగా కనిపిస్తోంది. సో దీంట్లో భాగంగా ఎప్పటికప్పుడు రాజకీయాల్లో వ్యూహాలు మారుస్తున్నారు. సిట్టింగ్లను కూడా అంటే ఆల్రెడీ టికెట్ హామీ ఇచ్చిన వాళ్ళను కూడా మార్చేస్తున్నటువంటి క్రమం స్పష్టంగా కనిపిస్తోంది. దాంట్లో మరి ముఖ్యంగా ఈ రోజు ఇద్దరు కీలకమైనటువంటి నాయకులు, అటు చేవెళ్ల నుంచి రంజిత్ రెడ్డి సిట్టింగ్ ఎంపీగా ఉన్నారు, ఆయన కాంగ్రెస్ పార్టీలోకి రావడం, మరోవైపు ఖైరతాబాద్ ఎమ్మెల్యే danam nagender బీఆర్ఎస్ పార్టీని వీడి కాంగ్రెస్ పార్టీలో చేరినటువంటి క్రమం. ఖచ్చితంగా హైదరాబాద్ టార్గెట్ గా రేవంత్ రెడ్డి ఈసారి హైదరాబాద్ లో కూడా తన ప్రభావం చూపించాలన్నటువంటి ఉద్దేశం కనిపిస్తోంది. సో దీంట్లో భాగంగానే కీలకమైనటువంటి నియోజకవర్గాల్లో కూడా పోటీ చేయించడానికి వ్యూహాలు పన్నుతున్నట్టు స్పష్టంగా కనిపిస్తుంది. సో దీనికి సంబంధించి ఇప్పటికే సునీల్ కనుగోలు కూడా ఒక రిపోర్ట్ ఇచ్చినట్టుగా తెలుస్తోంది. సో మల్కాజ్గిరి అనేది రేవంత్ రెడ్డికి చాలా ప్రతిష్టాత్మకమైనటువంటి నియోజకవర్గం. ఆల్రెడీ రేవంత్ రెడ్డి అక్కడి నుంచి ప్రాతినిధ్యం వహించినటువంటి నియోజకవర్గం, చాలా పెద్ద నియోజకవర్గం ఆసియాలోనే. సో అక్కడ ఏకంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ వచ్చి ఈటల రాజేందర్ తరపున ఎన్నికల ప్రచారం చేయడం జరిగింది. సో అంతటి బలమైనటువంటి ప్రధానమంత్రి మల్కాజ్గిరిని ఫోకస్ చేసిందంటే కాంగ్రెస్ పార్టీ సిట్టింగ్ స్థానం కాబట్టి ఈ స్థానాన్ని కూడా ఖచ్చితంగా ఈసారి కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది. సో దీంట్లో భాగంగా ఎవరిని దింపబోతున్నారు అన్నది మాత్రం కొన్ని బేరీజులు మాత్రం వేసుకుంటున్నారు రేవంత్ రెడ్డి. సో అటు చేవెళ్ల నుంచి ఇప్పటికే patnam sunitha mahinder reddy కి టికెట్ ఇవ్వడం జరిగింది. ఆల్రెడీ జెడ్పీ చైర్పర్సన్ గా ఉన్నారు ఆమె, అక్కడ తన భర్త ఎమ్మెల్సీగా ఉన్నారు మహేందర్ రెడ్డి. సో బీఆర్ఎస్ పార్టీ నుంచి వాళ్ళు ఆ హామీతోనే అక్కడ చేవెళ్ల ఎంపీ స్థానం హామీతోనే, టికెట్ హామీతోనే వాళ్ళు కాంగ్రెస్ పార్టీకి చేరుకోవడం జరిగింది. చేవెళ్లలో భారీ బహిరంగ సభ కూడా పెట్టడం జరిగింది. సో ఇట్లా నేపథ్యంలో చేవెళ్ల టికెట్ పట్నం కుటుంబానికి అని అంతా అనుకున్నారు. బట్ ఈ రోజు రంజిత్ రెడ్డి చేరిక తర్వాత పట్నంకి కాకుండా అక్కడ రంజిత్ రెడ్డికి సిట్టింగ్ స్థానాన్ని ఇచ్చే అవకాశం కనిపిస్తోంది కాంగ్రెస్ పార్టీ నుంచి. సో మరోవైపు పట్నం సునీతను ఇటు అంటే మల్కాజ్గిరి నియోజకవర్గం నుంచి ఏమైనా దింపే అవకాశాలని అన్నది కూడా కొంతవరకు క్లారిటీ రావాల్సినటువంటి అవసరం ఉంది. మల్కాజ్గిరి స్థానం కోసం ఇప్పటికే అటు మాజీ మంత్రి మల్లారెడ్డి ప్రయత్నాలు చేయడం జరిగింది. అంటే తన కొడుకు భద్రారెడ్డిని కూడా మల్కాజ్గిరి స్థానం నుంచి పోటీకి దింపాలన్నటువంటి ఒక ఆలోచనతోటి డీకే శివకుమార్ దాకా వెళ్లి కూడా కలవడం జరిగింది. రాజశేఖర్ రెడ్డి అట్లాగే అటు మల్లారెడ్డి ఇద్దరు కూడా డీకే శివకుమార్ ని కలవడం జరిగింది. బట్ ఏదేమైనా కానీ మల్లారెడ్డి ఎంట్రీకి మాత్రం కాంగ్రెస్ పార్టీ చెక్ పెట్టింది, ఆ ఎంట్రీ క్లోజ్ చేసింది. సో ఇట్లా నేపథ్యంలో ఈసారి మల్కాజ్గిరి నుంచి చాలా వరకు పేర్లు కూడా వినిపించాయి. దాంట్లో భాగంగా అటు అంటే అల్లు అర్జున్ వల్ల మామ పేరు కూడా వినిపించింది, చంద్రశేఖర్ రెడ్డి. సో ఒకవేళ ఆయనను ఏమైనా దింపుతారా అన్నది ఒకటి ప్రధానంగా వినిపించింది. అంతేకాదు అటు బండ్ల గణేష్ పేరు కూడా వినిపించింది. బట్ ఇట్లా నేపథ్యంలో మల్కాజ్గిరి సిట్టింగ్ స్థానం కాబట్టి సో పట్నంకి ఏమైనా పట్నం సునీతను ఇక్కడి నుంచి బరిలోకి దింపబోతున్నారన్నది కూడా ప్రధానంగా ఒక చర్చ మాత్రం బలంగా నడుస్తోంది. సో ఈ సీటు అంశం అట్లా ఉంటే గనక మిగతా అన్ని నియోజకవర్గాలు కూడా చాలా కీలకంగా నిర్ణయాలు తీసుకుంటుంది స్పష్టంగా కనిపిస్తోంది. సో దీంట్లో మరీ ముఖ్యంగా మనం ప్రధానంగా చూడొచ్చు, ఇప్పటికే అటు మహబూబ్ నగర్ కానీ, నల్గొండ కానీ, మహబూబాద్ కానీ, జహీరాబాద్ కానీ వీళ్ళందరికీ కూడా అభ్యర్థుల్ని కేటాయించడం జరిగింది. ఇంకోవైపు కరీంనగర్ లో ప్రవీణ్ రెడ్డి అని పరిశీలిస్తున్నారు. అట్ the same time Nizamabad లో జీవన్ రెడ్డియా లేదంటే అక్కడ ఇంకేమైనా అభ్యర్థిని చూస్తారన్నది కూడా చూడాల్సినటువంటి అవసరం ఉంది. సో నిజామాబాద్ నుంచి జీవన్ రెడ్డి ఆల్మోస్ట్ కన్ఫర్మ్ అయింది కూడా తెలుస్తోంది. ఇక మెదక్ నుంచి, మెదక్ కూడా చాలా కీలకమైనటువంటి నియోజకవర్గం. మెదక్ లో అక్కడ బీఆర్ఎస్ పార్టీ సీట్లు గెలిచింది. సో మెదక్ లో బీఆర్ఎస్ పార్టీ ప్రభావం ఉంటుంది, ఎందుకంటే అది మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ జిల్లా, అట్లాగే సిద్దిపేట హరీష్ రావు ఉంటాడు. ఇటు అంటే ఉమ్మడి మెదక్ జిల్లాకు సంబంధించి కూడా బీఆర్ఎస్ పార్టీ బలమైనటువంటి నాయకత్వం ఉన్నటువంటి జిల్లా కాబట్టి అక్కడ కూడా కాంగ్రెస్ పార్టీ ఈసారి గట్టి పోటీ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. సో మెదక్ నుంచి కూడా ఎవరిని దింపబోతున్నారు అనేది కూడా ప్రధానంగా ఒక చర్చ అయితే నడుస్తోంది. మెదక్ లో నీలం మధు పేరు వినిపిస్తోంది. అయితే జగ్గారెడ్డిని కూడా దింపే అవకాశాలని అనేది ప్రధానంగా వినిపించినా కానీ జగ్గారెడ్డి సతీమణికి కార్పొరేషన్ పదవి ఒకటి కేటాయించినటువంటి నేపథ్యంలో జగ్గారెడ్డిని కొంతవరకు సైలెంట్ చేసింది కూడా కనిపిస్తుంది. సో ఎవరు అలకలు బూనకుండా, ఎవరు పార్టీకి వ్యతిరేకంగా ఉండకుండా, పార్టీ మీద మళ్ళీ ఫైర్ అవ్వకుండా కొంతవరకు కూల్ చేసుకుంటూ పార్టీని ఈసారి ఎట్టి పరిస్థితుల్లో గెలిపించాలి, అట్లీస్ట్ 14 స్థానాల కాంగ్రెస్ పార్టీని గెలిపించాలన్నటువంటి ధీమాతోటి వెళ్తుంది. ఇక హైదరాబాద్ ఇందాక మనం మాట్లాడుకున్నట్టు మల్కాజ్గిరి సీట్ అట్లా ఒక క్వశ్చన్ మార్క్ కనిపిస్తున్నటువంటి క్రమంలో సో ఇటు పట్నం దింపుతారా లేదంటే ఇంకెవరినైనా అక్కడ ఆలోచన చేస్తారా అన్నది అట్లా ఉంటే కనుక సికింద్రాబాద్ స్థానం కూడా చాలా కీలకమైనటువంటి అంశం అనే చెప్పాలి, హైదరాబాద్ కానీ సికింద్రాబాద్ కానీ. సో హైదరాబాద్ లో ఫిరోజ్ ఖాన్కి ఇస్తారా లేదంటే అక్కడ మాజీ ఎమ్మెల్యేకి ఇస్తారా, ఇంకెవరినైనా అభ్యర్థిని చూస్తారా అన్నది కూడా ప్రధానంగా అజారుద్దీన్ పేరు కూడా వినిపించింది హైదరాబాద్ నుంచి. అటు భారతీయ జనతా పార్టీ కూడా చాలా బలంగా ఈసారి హైదరాబాద్ ఫోకస్ చేసింది. ఎందుకంటే అది ఎంఐఎం స్థానం, గతం నుంచి కూడా గత 40 ఏళ్ల నుంచి కూడా ఎంఐఎం ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి స్థానం. ఆ స్థానాన్ని ఢీకొట్టాలంటే కాంగ్రెస్ పార్టీ ఎట్లాంటి వ్యూహం. ఇక సికింద్రాబాద్ నుంచి అంటే ఈ రోజు ఖైరతాబాద్ ఎమ్మెల్యే danam nagender కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకున్నటువంటి నేపథ్యంలో ఇట్లాంటి బలమైన అభ్యర్థిని సికింద్రాబాద్ నుంచి ఎంపీ స్థానాన్ని నిలబెడితే కనుక ఖచ్చితంగా హైదరాబాద్ లో పట్టు దొరుకుతుందన్నటువంటి ఒక రాజకీయ వ్యూహంతో రేవంత్ రెడ్డి ముందడుగులు వేస్తున్నట్టుగా తెలుస్తుంది. సో దీంట్లో భాగంగా అంటే ఇప్పటికే మనం కాంగ్రెస్ పార్టీ బలపడుతూ అటు బీఆర్ఎస్ పార్టీ ఖాళీ అవుతుంది కూడా స్పష్టంగా కనిపిస్తోంది. అటు బీఆర్ఎస్ పార్టీ నుంచి ఐదర్ భారతీయ జనతా పార్టీయా లేదంటే ఇటు కాంగ్రెస్ పార్టీయా అన్నటువంటి ధోరణిలో పోతున్నారు. ఇప్పటికే మనం చూడొచ్చు, వరంగల్ నుంచి వరంగల్ టికెట్ కూడా ఖాళీగానే ఉంది. అటు వరంగల్ టికెట్ నుంచి భారతీయ జనతా పార్టీ నుంచి ఆరూరి రమేష్ ఈ రోజే బీజేపీ తీర్థం పుచ్చుకున్నారు కిషన్ రెడ్డి సమక్షంలో. సో ఆయనకు ఆల్మోస్ట్ కన్ఫర్మ్ అయిందన్నటువంటి వార్తలు కూడా బలంగా వినిపిస్తున్నాయి. ఎందుకంటే గతంలో 2 సార్లు ఎమ్మెల్యేగా గెలిచినటువంటి వ్యక్తి. ఇట్లా నేపథ్యంలో దుమాటి సాంబయ్య పేరు కూడా వరంగల్ నుంచి వినిపిస్తోంది కాంగ్రెస్ పార్టీ నుంచి. సో ఆయనకే ఎక్కువ కనిపిస్తోంది. అంటే గతంలో అంటే రాజయ్య కూడా అక్కడ పోటీలో లేరు అసెంబ్లీ ఎన్నికల్లో. ఆ సీట్ ను కడియం కోసం త్యాగం చేయడం జరిగింది. ఎంపీ సీట్ తనకి ఇస్తామంటూ ఆ రోజు చెప్పడం జరిగింది. బట్ ఆయన అనూహ్యంగా పార్టీ మారినటువంటి నేపథ్యం. సో కాంగ్రెస్ పార్టీలో ఎంపీ టికెట్ కోసం ఆయన ఆశించినా కానీ సో కాంగ్రెస్ పార్టీ నాయకత్వం మాత్రం ఆయనకు చెక్ పెట్టింది. సో ఇట్లా నేపథ్యంలో ఆయనకు అక్కడ టికెట్ మాత్రం కన్ఫర్మేషన్ స్పష్టంగా కనిపించట్లేదు. మరొక వైపు గన్పూర్ లో ఇందిరా కూడా అటు రాజయ్య ఎంట్రీని అడ్డుకున్నది మాత్రం స్పష్టంగా కనిపించింది. వందలాది మంది మహిళలు గన్పూర్ నియోజకవర్గం నుంచి రాజయ్యను కాంగ్రెస్ పార్టీలో చేర్చుకోవద్దంటూ ఇటు గాంధీ భవన్ కు వచ్చి వాళ్ళంతా నిరసన కూడా వ్యక్తం చేయడం జరిగింది. సో ఇట్లా నేపథ్యంలో ఈసారి చాలా కీలకంగా మారుతున్నటువంటి కొన్ని జిల్లాలను ఒకసారి మనం చూస్తే కనుక 6 సీట్లు ఏవైతే ఉన్నాయో ఒక 6 సీట్లు మాత్రం చాలా కీలకంగా ఉంది. దాంట్లో ఇందాక మనం మాట్లాడుకున్నట్టు మల్కాజ్గిరి నియోజకవర్గం మల్లారెడ్డి కుటుంబాన్ని కాంగ్రెస్ లో చేర్చుకోవాలని చూసుకున్నా గానీ మల్లారెడ్డి కుటుంబానికి ఎంట్రీ దొరకలేదు. సో ఈసారి కాంగ్రెస్ పార్టీ అటు అంటే మరి జనార్దన్ పేరును కూడా కన్ఫర్మ్ చేద్దాం అనుకున్నారు బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే. సో ఆయనను కూడా బరిలో దింపాలనుకున్నారు. సో చివరి నిమిషంలో ఇప్పుడు పట్నానికి మాత్రం అది సీట్ కన్ఫర్మ్ అయ్యే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. సో చేవెళ్ళ ఇందాక మనం మాట్లాడుకున్నట్టు చేవెళ్ళ నిజానికి ఒక కన్ఫ్యూజన్ వాతావరణం ఉండే దానికి ఒక క్లారిటీ మాత్రం వచ్చింది. ఈసారి చేవెళ్లకు రంజిత్ రెడ్డి మాత్రం దిగుతుంది స్పష్టంగా కనిపిస్తోంది. ఖమ్మం సీటు గురించి కూడా నిజానికి చర్చనీయాంశంగా మారింది. మొదటి నుంచి కూడా ఖమ్మం అంటే ఖమ్మం ఆల్మోస్ట్ క్లీన్ స్వీప్ అయినటువంటి జిల్లా ఖమ్మం జిల్లా. ఈ మధ్యలో తెల్లం వెంకట్రావు కూడా పార్టీ మారడం జరిగింది, కాంగ్రెస్ పార్టీ గూటికి చేరడం జరిగింది భద్రాచలం నుంచి. సో దాని నేపథ్యంలో ఓవరాల్ గా ఖమ్మం జిల్లాలో కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేసింది. సో ఖమ్మంలో సోనియా గాంధీని దింపుదాం అన్న ఆలోచన చేశారు, రాహుల్ గాంధీని దింపుదాం అన్నటువంటి ఆలోచన చేశారు. ఎందుకంటే అక్కడ ఎవరు దిగిరా గానీ ఖచ్చితంగా గెలుస్తారు. సో ఇటు ఇంకోవైపు రేణుకా చౌదరి కూడా ఖమ్మం నుంచి పోటీ చేస్తా అని చెప్పినప్పటికీ తనకు రాజ్యసభ కేటాయించారు కాబట్టి రేణుకా చౌదరి కొంతవరకు కూల్ అయినట్టే. ఇక మరోవైపు అటు భట్టి విక్రమార్క భార్య నందిని పేరు కూడా వినిపించింది. సో తనకిస్తారా లేదంటే ఇప్పటికే పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి సోదరుడు కూడా అక్కడ బరిలో దిగుతామంటూ చెప్తున్నటువంటి క్రమంలో సో ఈ సీటు గురించి కూడా కొంతవరకు ఒక కన్ఫ్యూజన్ వాతావరణం మాత్రం కనిపిస్తుంది. చూడాలి రేవంత్ రెడ్డి ఈ సీటుకు సంబంధించి ఎట్లాంటి నిర్ణయం తీసుకోబోతున్నారు, సో ఏఐసిసి ఎట్లాంటి డెసిషన్ చెప్పబోతుంది అన్నది కూడా ప్రధానంగా చూడాలి. సో ఇటు ఖైరతాబాద్ అంటే ఇప్పటికి మనం హైదరాబాద్ సికింద్రాబాద్ నుంచి danam nagender పోటీకి దిగబోతున్నారన్నటువంటి అంశం అట్లా ఉన్నా కానీ ఇప్పటికే మాజీ మేయర్ బొంతు రామ్మోహన్ ఇటు కాంగ్రెస్ పార్టీ గూటికి చేరుకున్నారు గాంధీ భవన్ లో రేవంత్ రెడ్డి సమక్షంలో. సో ఆయనకు కూడా టికెట్ హామీ ఉంది. సో ఇట్లా నేపథ్యంలో ఆయనకి ఇస్తారా లేదంటే సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఖైరతాబాద్ నుంచి ఉన్నటువంటి దానం నాగేందర్కి ఇస్తారా అంటే danam nagender పేరు మాత్రం రాజకీయ వర్గాల్లో బలంగా వినిపిస్తోందని చెప్పడంలో ఎట్లాంటి సందేహం లేదు. ఆ హామీతోనే కాంగ్రెస్ పార్టీకి చేరుకున్నారా రేవంత్ రెడ్డి? కాంగ్రెస్ పార్టీని హైదరాబాద్ సిటీలో పెంచాలి, బలంగా చేయాలంటే ఇది వ్యూహంలో భాగమేనా? అట్లయితే కనుక రామ్మోహన్ కి ఎట్లాంటి అవకాశం ఇవ్వబోతున్నారు బొంతు రామ్మోహన్ కన్నది కూడా ప్రధానంగా ఇది ఒక చర్చనీయాంశంగా మారుతున్నటువంటి పరిస్థితి. ఇక ఆదిలాబాద్ విషయాన్ని చూసుకుంటే కనుక ఆదిలాబాద్ లో ప్రస్తుతానికి ఇంకా క్లారిటీ రావాల్సినటువంటి అవసరం ఉంది. అక్కడ అభ్యర్థిని ఫైనల్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఇక్కడ సామాజిక వర్గాల పరంగా చాలా కీలకమైనటువంటి అంశం అని చెప్పాలి. ఎందుకంటే అక్కడ సోయం బాపురావు భారతీయ జనతా పార్టీ సిట్టింగ్ ఎంపీగా ఉన్నారు. ఈసారి ఆయనకు అక్కడ టికెట్ కన్ఫర్మ్ చేయలేదు. సో ఇట్లా నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీలో ఆయనకు టికెట్ వస్తుందన్నటువంటి ఆశాభావాన్ని వ్యక్తం చేసినా కానీ కాంగ్రెస్ పార్టీలో ఈసారి సోయంకు టికెట్ ఇచ్చే అవకాశాలు మాత్రం కనిపించట్లేదు. సో పార్టీ కోసం పనిచేయాలి అంటూ చెప్పినట్టుగా ఒక వార్త అయితే తెలుస్తోంది. సో ఇట్లా నేపథ్యంలో హైదరాబాద్ లో ఎమ్మెల్యే భారతీయ జనతా పార్టీ ఎమ్మెల్యే స్థానాలు కూడా ఎక్కువగా గెలుచుకున్నటువంటి జిల్లా. సో అక్కడ కాంగ్రెస్ పార్టీ కూడా బలంగా నిల్చోవాల్సినటువంటి అవసరం కూడా ఉంది. సో yedama bojju ఖానాపూర్ ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో ఆయన్ని ఈసారి ఆదిలాబాద్ సెగ్మెంట్ నుంచి ఎంపీగా పోటీ చేయించాలి అన్నటువంటి ఆలోచన కూడా ఒకటి ఉంది, కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ఆలోచిస్తోంది అన్నది కూడా ప్రధానంగా ఒక వార్త చర్చనీయాంశంగా మారింది. సునీల్ కనుగోలు ఓవరాల్ గా 17 సెగ్మెంట్ల పైన కూడా పూర్తిగా ఎంక్వైరీ చేస్తూ అందరి రిపోర్ట్లు అన్ని రిపోర్ట్లు తీసుకుంటూ ఆయన వ్యూహంలో భాగంగానే ఎక్కడికక్కడ అభ్యర్థుల్ని మారుస్తూ, అభ్యర్థుల్ని మార్చినా గానీ ఎవరిని ఎక్కడ ఇబ్బంది పెట్టకుండా వాళ్ళకు సముచిత స్థానాలు, సముచిత గౌరవాలు ఇస్తూ కూడా రేవంత్ రెడ్డి వ్యూహం మాత్రం కనిపిస్తోంది. సో ఇప్పటికే అటు
అంటే శ్రీకాంత్ మీరు అన్నట్టే ఇప్పుడు ఫ్లాష్ సర్వేల ఆధారంగానే కొంతమంది నేతలను చివరి క్షణంలో మారుస్తున్నారని తెలుస్తుంది. మరి ఈ స్ట్రాటజీ కాంగ్రెస్ పార్టీకి వర్కౌట్ అవుతుందంటారా?
ఎస్ ఖచ్చితంగా, ఎందుకంటే మనం మొదటి నుంచి చూస్తున్నాం బీఆర్ఎస్ పార్టీ చాలా కాన్ఫిడెంట్ గా అసెంబ్లీ ఎన్నికల్లో వెళ్ళినా గానీ ఈసారి మూడోసారి ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ హ్యాట్రిక్ కొడుతుంది అన్నటువంటి ధీమాను వాళ్ళు వ్యక్తం చేయడం జరిగింది. బట్ కాంగ్రెస్ పార్టీ మాత్రం అంటే కర్ణాటకలో ఎన్నికల తర్వాత కాంగ్రెస్ పార్టీ ఒక్కసారిగా తెలంగాణలో కూడా లేవడం జరిగింది. అండ్ దీనికి తోడు చాలా వరకు గ్రౌండ్ వర్క్ చేసుకుంటూ రావడం జరిగింది కాంగ్రెస్ పార్టీ. సో ప్రజల్లోకి వెళ్ళడం, ప్రశ్నిస్తూ ఉండడం, అటు బీఆర్ఎస్ పార్టీ చేసినటువంటి ఏవైతే అవినీతి అక్రమాలు, స్కామ్స్ ఉన్నాయో వీటన్నింటిని కూడా రేవంత్ రెడ్డి వన్ మ్యాన్ ఆర్మీగా ఆ రోజు పిసిసి అధ్యక్షుడిగా బహిరంగ సభలో చెప్తూ రావడం, సో ఒక భుజాన్ని వేసుకొని వెళ్ళడం జరిగింది. సో ఖచ్చితంగా ఒక వ్యూహంలో భాగమే కాంగ్రెస్ పార్టీ మొదటి నుంచి కూడా చాప కింద నీరులా పారుతూ ప్రజల్లోకి వెళ్లడంలో సక్సెస్ అయింది. మరొక వైపు 6 గ్యారంటీలే గానీ 64 హామీలే గానీ మేనిఫెస్టోలో ఉన్నాయి. సో వీటిని కూడా ప్రధానంగా ప్రజల్లోకి వెళ్ళడంలో సక్సెస్ అయింది. సో ఇప్పుడు కూడా 100 రోజుల పాలన చూడండి, చూసిన తర్వాతనే మీరు ప్రోగ్రెస్ రిపోర్ట్ ఇవ్వండి అంటూ కూడా ప్రజలకే వదిలేస్తున్నటువంటి క్రమం. అటు ప్రజలకు వదిలేస్తూనే ఎవరైతే సిట్టింగ్లు ఉన్నారో వాళ్లకు కాంగ్రెస్ పార్టీలోకి ఎంట్రీ తీసుకుంటున్నారు. సో 100 రోజుల తర్వాత పార్టీ అధ్యక్షుడుగా గేట్లు ఓపెన్ చేసిన ఇక మొదలైంది. అక్కడ ఆల్మోస్ట్ ఖాళీ అవుతోంది. ఆ కుటుంబ సభ్యులు ముగ్గురు మాత్రమే మిగులుతారంటూ కూడా రేవంత్ రెడ్డి కొంత చలోక్తులు విసురుతో మాట్లాడుతున్నారు మీడియా ముందు. అఫ్ కోర్స్ అవన్నీ ప్రజలు కూడా తెలుసు.
అంటే శ్రీకాంత్, కొన్ని నియోజకవర్గంలోని ఆ అభ్యర్థులకి అంటే అక్కడ పోటీ చేసినా గెలుస్తారనే నేతలనే తీసుకుంటున్నారా? కానీ బీఆర్ఎస్ నుంచి కానీ బీజేపీ నుంచి ఎవరు వచ్చినా కూడా కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానిస్తున్నారా?
సో పార్టీ రాజకీయాల్లో పార్టీలు మారడం అనేది సర్వసాధారణం. ఎవరైనా కానీ ప్రాంతీయ పార్టీలు ఎక్కడైనా కానీ ఎలక్షన్స్ తర్వాత ప్రాంతీయ పార్టీల రూపురేఖలు మారిపోతాయి. ఓడిపోయినటువంటి పార్టీలు ఏవైతే ఉన్నాయో అది కేసీఆర్ అయినా కానీ కేజ్రీవాల్ అయినా కానీ ఎవరైనా కానీ ఒక ప్రాంతీయ పార్టీ ఉంది అంటే కనుక ఖచ్చితంగా ఆ ప్రాంతీయ పార్టీ నుంచి అధికార పార్టీలోకి వలసలు ఉంటా ఉంటాయి. సో ఈ రోజు వలసబోతున్నటువంటి నేతలు కూడా గతంలో మేము ఇబ్బందులు పడ్డాం, మమ్మల్ని ఇట్లా చేశారు అట్లా చేశారు అవమానించారంటూ కూడా కొన్ని అవమానాలు నిందలు వేస్తూ కూడా పక్క పార్టీలోకి వెళ్ళడం జరుగుతూ ఉంటుంది. అయితే కాంగ్రెస్ పార్టీ చేర్చుకునే విధానం కూడా ఎవరు వచ్చినా ఆహ్వానిస్తాం, పార్టీ కోసం పనిచేయండి, ప్రజల్లో ఉండండి అంటూ కూడా చెప్తున్నారు. ఏ పార్టీ అయినా అదే చెప్పుద్ది. బట్ కాంగ్రెస్ పార్టీ విషయానికి వస్తే కనుక హామీ ఇవ్వడంలో పదవి హామీ ఇవ్వడముతో పాటు కాంప్రమైజ్ చేయిస్తూ వాళ్ళను పార్టీ కోసం పనిచేయించడం ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. సో ఇక్కడ డబ్బులు చూస్తారా అభ్యర్థిని చూస్తారా అంటే రాజకీయాల్లో రెండు చూడాల్సినటువంటి అవసరం ఉంది. సో గతంలో మనం చూసాం అంటే అటు బీజేపీ కానీ ఇటు కాంగ్రెస్ పార్టీ అని ఎవరైనా కానీ, సో ఒకవైపు సిట్టింగ్ గా ఉన్న వాళ్ళను ఎంపీగా పోటీ చేయించడం, ఆర్థికంగా ఉన్న వాళ్ళని ఎంపీగా పోటీ చేయించడం. ఇక్కడ ఇంకో పాయింట్ కూడా తీసుకోవచ్చు. ఆర్థికంగా పోటీ చేయించాలంటే మల్లారెడ్డి లాంటి వ్యక్తి కూడా ఆర్థికంగా బలమైనటువంటి వ్యక్తే కదా, ఆయన మల్కాజ్గిరి దింపితే గెలుస్తారు కదా, ఆర్థికంగా బలమైనటువంటి వ్యక్తే కదా. అటు మల్లారెడ్డి ఎమ్మెల్యేగా ఉన్నారు, ఇటు అల్లుడు మరి రాజశేఖర్ రెడ్డి కూడా ఎమ్మెల్యేగా ఉన్నటువంటి వ్యక్తే. సో ఇట్లాంటి ఇద్దరు బలమైనటువంటి వ్యక్తి, విద్యా సంస్థలు ఉన్నాయి, వీళ్ళకు హాస్పిటల్స్ ఉన్నాయి. సో వీళ్ళు కూడా బలమైనటువంటి వ్యక్తులుగా అంటే ఇక్కడ రాజకీయ కోణం కూడా చూడాలి. సో ఒకవేళ మల్లారెడ్డిని తీసుకుంటే కనుక పార్టీ కొంతవరకు ఇబ్బంది కలుగుతుంది. ఎందుకంటే మల్లారెడ్డి రేవంత్ రెడ్డినే డైరెక్ట్ గా తొడగొడుతూ సవాల్ చేస్తూ తిట్టి మీడియా ముందు తిట్టినటువంటి వ్యక్తి, పరుష పదజాలంతో తిట్టినటువంటి వ్యక్తి. అట్లాంటి వ్యక్తిని కాంగ్రెస్ పార్టీలు చేర్చుకుంటే కనుక రాజకీయంగా ఇబ్బంది ఉంటుంది. ఎందుకంటే ప్రజలు ఆ వ్యతిరేకతను వీళ్లకు ఓట్ల రూపంలో ఇవ్వడం జరిగింది, ఆనాటి ప్రభుత్వం పైన వ్యతిరేకతను. సో అట్లా నేపథ్యంలో మల్లారెడ్డి ఎంట్రీకి చెక్ పెట్టడానికి గల కారణం ఇది రాజకీయ వ్యూహం అని చెప్పడంలో ఎట్లాంటి సందేహం లేదు. సో ఓవరాల్ గా చూస్తే కనుక కాంగ్రెస్ పార్టీ మొదటి గేట్ అయితే ఎత్తినాం అంటూ కూడా రేవంత్ రెడ్డి మాట్లాడుతున్నారు. బీఆర్ఎస్ పార్టీని ఖాళీ చేయడం తన టార్గెట్ అంటూ కూడా ఖచ్చితంగా అర్థమవుతోంది ఆయన మాటల్లో. సో ఇంకెంతమంది వస్తారో చెప్పలేము, వచ్చే వాళ్ళందరినీ తీసుకుంటాం అంటూ కూడా మాట్లాడుతున్నటువంటి క్రమం. సో ఓవరాల్ గా ఈసారి హైదరాబాద్ సిటీని మాత్రం ఖచ్చితంగా టార్గెట్ చేశారు. హైదరాబాద్ సిటీలో కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయడానికి రేవంత్ రెడ్డి తన వ్యూహాల్ని మాత్రం అమలు చేస్తున్నారు. Soujanya.
Right, thank you Srikanth. KCR నాటిన గంజాయి మొక్కల ఘాటు వాసన తెలంగాణను ఇంకా వీడదని విమర్శించారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. తన్నీరు అని ఇంటి పేరు ఉన్నంత మాత్రాన పన్నీరు కాలేరని హరీష్ రావును ఉద్దేశించి వ్యాఖ్యానించారు. బీఆర్ఎస్ హయాంలో వేల కోట్ల అవినీతి జరిగిందని ఆరోపించారు రేవంత్ రెడ్డి. దీంతో ఆ అవినీతిపై విచారణ జరిపించి ఆక్రమణలు పాల్పడిన వారికి శిక్షిస్తామని సీఎం అన్నారు. హైదరాబాద్ లో నిర్వహించిన మీట్ the media కార్యక్రమంలో ముఖ్యమంత్రి ఈ వ్యాఖ్యలు చేశారు. కుక్క కాటుకు చెప్పదెబ్బ అంటే ఏంటో చూపిస్తామని అన్నారు.
వందల కోట్లని మీరు పరిమితి చేసి వాళ్ళని కాపాడే ప్రయత్నం చేసే పని చేయకండి. వేల కోట్లకు పోయింది వాళ్ళ అవినీతి. ఇనిషియల్ ఎంక్వైరీస్ ఆర్డర్ చేసినాం, విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ ఆర్డర్ చేసినాం, ఏసీబీ ఆర్డర్ చేసినాం. ఆ విచారణ సంస్థలు విచారణ చేసి పూర్తి నివేదికలు ఇచ్చినప్పుడే అది ఎన్ని వేల కోట్లకు చేరింది అనేది ప్రకటిస్తాము.
అక్రమాలకు పాల్పడ్డ వాళ్ళని ఎవరిని వదల్లే, మీరు చూస్తూనే ఉన్నారు. ఇంతకుముందు ఏసీబీ అనేది ఎక్కడుందో మీకు కానీ తెలంగాణ ప్రజలకు కానీ తెలియదు. ఈరోజు రాష్ట్రం నలుమూలల జరుగుతున్న విధానాలు, అదేవిధంగా అవినీతికి సంబంధించి శాసనసభలోనే చర్చ చేసి జ్యుడిషియల్ ఎంక్వైరీ చేసినాం, జడ్జిల నియామకాలు కూడా జరిగి
బీఆర్ఎస్ బీజేపీల కుట్రలను తిప్పికొట్టేందుకు కాంగ్రెస్ ప్రభుత్వం అడుగులు వేస్తుందని రేవంత్ రెడ్డి చెప్పారు. ప్రభుత్వాన్ని పడగొడతామని వ్యాఖ్యానించే వారికి ఒక రాజకీయ పార్టీ అధ్యక్షుడిగా తన విశ్వరూపం ఏంటో చూపిస్తామని అన్నారు.
వాళ్ళదే కేంద్ర ప్రభుత్వం. చిత్తశుద్ధి ఉంటే ఈటల రాజేందర్ గారు విచారణకు ఆదేశించాలి. మా ప్రభుత్వానికి అగత్యం లేదు. ఆల్రెడీ ఫోన్ ట్యాపింగ్లు చేసిన వాళ్ళు ఏడున్నారో మీరు చూసిర్రు. చిల్లర మల్లర ఆరోపణల ద్వారా ఈటల రాజేందర్ గారు ఎలాంటి ప్రచారాన్ని పొందరు. మీదే ప్రభుత్వం ఉంది, మీ ప్రధానమంత్రి ఉన్నాడు, మీరు విచారణకు ఆదేశించండి. ఫోన్
ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఎపిసోడ్ పైన రేవంత్ రెడ్డి స్పందించారు. ఉద్యోగంలో ఉండి ఉంటే ఇవాళ ఆర్ఎస్పీ డీజీపీ అయ్యేవారని తెలిపారు. టీఎస్పీఎస్సీ చైర్మన్ పదవిని ఆఫర్ చేస్తే ప్రవీణ్ కుమార్ ఒప్పుకోలేదన్నారు సీఎం.
సామాజిక స్పృహ బాధ్యత ఉన్నవాడు, ప్రజల కోసం తన ఇంపార్టెంట్ పోస్ట్ అంటే తన డీజీపీ అయి ఉండేవాడు సర్వీస్లో ఉంటే. మొన్న కూడా నేను పబ్లిక్ సర్వీస్ కమిషన్ చైర్మన్గా వారికి ఆఫర్ ఇచ్చిన, ఎందుకంటే 2 లక్షల మంది నిరుద్యోగ యువకులకు ఒక మంచి రిక్రూట్మెంట్ బోర్డు ఉండాలని.